హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. నేను మీ రోజా. ఈరోజు వీడియోలో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. సమ్మర్ సీజన్ అయితే వచ్చేస్తుంది కదండి, మొక్కలు అనేవి డీహైడ్రేషన్ అయితే అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా అయిపోకుండా ఉండాలి అంటే the best liquid fertilizer అని చెప్పొచ్చండి. ఇలా 15 రోజులకి ఒకసారి mixed liquid fertilizer ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి చనిపోకుండా ఉంటాయండి. ఇందులో కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం చాలా ఈజీగా కిచెన్లోనే దొరికేవి అండి. సమ్మర్ అంటే మనం రోజు కూడా వాటరింగ్ అనేది ఇస్తూ ఉంటాం, లేదా వారానికి 4 రోజులకి ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తూనే ఉంటామండి. మొక్కల్ని సమ్మర్లో చాలా కష్టం కదా కాపాడుకోవడం. రైనీ సీజన్ కానీ వింటర్ సీజన్ కానీ ఉన్నప్పుడు మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి. ఇలాంటి ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల సమ్మర్లో కూడా మొక్కలు వింటర్ సీజన్లో ఎలా ఉన్నాయో అలానే హెల్తీగా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా మొక్క అనేది ఎంత హెల్తీగా ఉందో. అలాగే చిన్న మొక్కకు కూడా ఎక్కువ ఫ్లవరింగ్ అయితే ఉంది, చూసారు కదా. ఇలా ఉండాలి అంటే 15 రోజులకి ఒకసారి ఇలా mixed liquid fertilizer అనేది తయారు చేసుకుని ఇవ్వడం వల్ల చాలా చాలా హెల్ప్ అవుతుందండి మొక్కలకి. అలాగే మొక్కకి ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బియ్యం కడిగిన నీళ్ళండి, ఇవి ఫస్ట్ వస్తాయి కదా ఆ నీళ్ళు అన్నమాట. ఈ నీళ్ళని 2 రోజుల పాటు నిల్వ ఉంచినట్లయితే బియ్యం కడిగిన నీళ్ళలో చాలా సూక్ష్మ పోషకాలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల మొక్కలకి చాలా ఉపయోగపడతాయండి. డీహైడ్రేషన్ ప్రాబ్లం అనేది మొక్కలకి లేకుండా చేస్తాయన్నమాట. ఎంతో పోషకాలు ఎక్కువగా ఉన్న ఫెర్టిలైజర్ ఏంటి అంటే బియ్యం కడిగిన నీళ్ళేనమాట. చాలామంది దగ్గర బియ్యం కడిగిన నీళ్ళు చాలా తక్కువగా వస్తున్నాయి అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే 1 లీటర్ వాటర్లో బియ్యపు పిండి ఉంటుంది కదండి, ఆ బియ్యపు పిండి 2 స్పూన్స్ కలుపుకుంటే మనకి బియ్యం కడిగిన నీళ్ళు కూడా తయారవుతాయి అన్నమాట. చాలా ఈజీ అండి. ఇలా బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్న తర్వాత దాంట్లోకి పుల్లటి మజ్జిగ అన్నమాట. చాలామంది మజ్జిగని పడేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. పూత రాలిపోతూ, పిందెలు రాలిపోతూ ఉంటాయి, లేదంటే ఆకులకి పెస్ట్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా, అలాగే వేరుకులు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయండి. మొక్క అనేది హెల్తీగా ఉండకపోవడం జరుగుతుంది. అలాంటప్పుడు పుల్లటి మజ్జిగ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. పుల్లటి మజ్జిగని ఒక 2 డేస్ పాటు ఫర్మెంటేషన్ చేసుకున్నట్లయితే దానిలో ఉన్న పోషకాల వల్ల మొక్క కూడా డీహైడ్రేషన్ అనేది తగ్గుతుందండి. ఇలా mixed fertilizer అనేది తప్పకుండా ఒకసారి తయారు చేసి మీ మొక్కలకు కూడా ఇవ్వండి.
అలాగే ఆకుముడత ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. సమ్మర్లో ఎక్కువగా ఆకుముడత ప్రాబ్లం కానీ, ఆకులు అనేవి హెల్తీగా రాకపోవడం, చిగుర్లు మాడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. అలా కాకుండా ఉండాలి అంటే టీ పౌడర్ అనేది చాలా హెల్ప్ అవుతుందండి. మీరు వాడి పడేసిన టీ పౌడర్ తీసుకోవచ్చు. మీ దగ్గర లేకపోతే కనుక 2 స్పూన్స్ డికాషన్ పెడతాం కదండి, అలా వేడి చేసి మనం చల్లారబెట్టుకోవాలన్నమాట. ఈ ఫర్టిలైజర్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎంత చేసినప్పటికీ కూడా ఫ్లవర్స్ అనేవి సరిగ్గా రాకపోవడం, మంచి కలర్లో లేకపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. అలాంటప్పుడు the best fertiliser అనే చెప్పొచ్చండి. ఈ ఫర్టిలైజర్ అన్నీ టాప్ అండి. మొత్తం మీరు ఎన్ని ఛానల్స్ చూసుకున్నా కానీ ఈ ఫర్టిలైజర్స్ అనే పెద్ద పెద్ద గార్డెనర్స్ కూడా ఈ ఫర్టిలైజర్స్ని యూజ్ చేస్తారండి. ఈ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి మొక్కలకి. ఇవన్నీ మనం కలుపుకున్న తర్వాత మొక్క అనేది ఫంగల్ అనేది అటాక్ అవ్వకుండా ఉండాలి. అలాగే పువ్వులు అనేవి ఎక్కువగా పూయాలి అంటే పొటాషియం కూడా చాలా అవసరం అవుతుందండి. అలాగే అలోవెరా అండి. అలోవెరా అనేది వేరుకుళ్ళు ప్రాబ్లం అనేది రాకుండా తయారు చేస్తుంది అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం మిక్సీ అయితే వేసుకోవాలండి. పేస్ట్లా అయితే తయారు చేసుకోవాలి. మీరు ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదు ఇలా మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చండి. ఎందుకు మిక్సీ పడుతున్నా అంటే తొందరగా మనకి వాటర్లో అనేది కలిసిపోతుంది అనమాట. అదే మీరు చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నారంటే కనీసం 3 రోజులైతే ఫర్మెంటేషన్ అయితే చేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల ఏంటంటే ఒకరోజు ఫర్మెంటేషన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే మీరు ఇవన్నీ కలిపి mixed fertilizer కింద తయారు చేసి ఇవ్వచ్చు, లేదా విడివిడిగా కూడా మొక్కలకైతే అందించవచ్చండి. మనం విడివిడిగా ఫర్టిలైజర్స్ తయారు చేసుకుంటే ఎక్కువగా పని అయితే ఉంటుంది కదా, కానీ ఇలాగే ఒకేసారి తయారు చేసుకుంటే 15 రోజులకి ఒకసారి తయారు చేసుకుని మొక్కకి ఇస్తే సరిపోతుందండి. తప్పకుండా విడివిడిగా తయారు చేసుకున్న మీరు వాటర్ అనేది మిక్స్ చేసుకుని మాత్రమే ఇవ్వండి. డైరెక్ట్గా అయితే ఎప్పుడు ఏ ఫర్టిలైజర్ని కూడా ఇవ్వకూడదండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ ఫర్టిలైజర్లో నేను బియ్యం కడిగిన నీళ్ళల్లో ఈ అలోవెరా ఫర్టిలైజర్ ఏదైతే ఉందో దాన్ని మిక్స్ చేసేస్తున్నాను అనమాట. ఇది మిక్స్ చేసిన తర్వాత చూడండి ఎలా అయితే తయారైందో, జిగురు జిగురుగా ఉన్నట్టుగా ఉంది కదండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తే ఏదైనా మాస్క్ అనేది పెట్టుకోండి. ఆ తర్వాత ఏ ఫర్టిలైజర్స్ అన్నీ తీసుకున్నామో ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకుని ఒక రోజంతా కూడా మనం అలానే ఉంచేయాలండి. మిక్స్ చేసుకున్న వెంటనే కూడా మొక్కలకైతే ఇవ్వకూడదు. ఈ ఆనియన్ పీల్స్లో ఆనియన్స్ అన్నీ కూడా సెపరేట్ చేసేసుకుని అయితే ఇస్తున్నాను అనమాట.
అలాగే ఈ ఫర్టిలైజర్ని అన్ని రకాల మొక్కలకి కూడా యూస్ చేసుకోవచ్చండి. పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి, సమ్మర్లో ఎక్కువగా కనకాంబరం పూలు అనేవి పూస్తూ ఉంటాయి కదా, వాటికి కూడా మీరు చాలా ఈజీగా ఇచ్చుకోవచ్చండి. అలాగే మందారం మొక్కలకి, గులాబీ మొక్కలకి, అలాగే కాగడాల పువ్వులు అయితే పూస్తాయి కదండి, వాటికి అన్ని రకాల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది the best అని చెప్పొచ్చండి. పండ్ల మొక్కలకి ఇచ్చినట్లయితే పూత పిందే కానీ చాలా బాగుంటుందన్నమాట, నిలబడుతుంది. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి మొక్కలకి అనేది తెలుసుకుని అయితే ఇవ్వాలండి. ఇలా ఇచ్చిన ఫర్టిలైజర్ని మనం ఒక రోజంతా కూడా ఫర్మెంటేషన్ అయితే చేసుకోవాలన్నమాట. వెంటనే డైరెక్ట్గా అయితే ఇవ్వద్దండి. ఒక రోజు అయిన తర్వాత ఈ ఫర్టిలైజర్ ఎలా ఉంది అనేది చూడండి. చూసారు కదా, ఇలా అయితే అయిపోయిందండి. దీన్ని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుని బకెట్లో సగానికి అయితే ఈ ఫర్టిలైజర్ ఉంది కదండి, ఒక 2 ఇంతలైతే వాటర్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. వాటర్ అనేది ఇచ్చిన తర్వాత మాత్రమే మొక్కలకి ఇవ్వాలండి. డైరెక్ట్గా ఇచ్చామంటే గనక ఫంగల్ అనేది అటాక్ అయిపోతుంది అనమాట. అందుకని ఎప్పుడు ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కెమికల్ ఫర్టిలైజరే కావచ్చు, ఆర్గానిక్ ఫర్టిలైజరే కావచ్చు, కొంచెం వాటర్ అనేది కలుపుకున్న తర్వాత మాత్రమే మీరు మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుందండి. ఇప్పుడు చూపిస్తాను రండి. వాటర్ అనేది మొత్తం ఇచ్చేసాను కదా. ఈ మందార మొక్కకి చూసారు కదా, పెద్ద మొక్క కాదండి, చాలా చిన్న మొక్కే అని చెప్పొచ్చు అనమాట. దీనికి ఒక మగ్గు అయితే ఒక హాఫ్ లీటర్ ఉంటుందండి వాటరు. ఆ వాటర్ని అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. చిన్న మొక్కలకి ఇంకొంచెం తక్కువ అయితే ఇవ్వాలండి. మరి ఫర్టిలైజర్ ఆర్గానికే కదా అని ఎక్కువ మోతాదులో ఇచ్చారంటే పెస్ట్ అనేది వచ్చేస్తుందండి, హెల్తీగా కూడా ఉండదన్నమాట మొక్క. ఖచ్చితంగా చూసుకునే మొక్కలకైతే ఇవ్వండి. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఎలాంటి ఫర్టిలైజర్ ఇచ్చినప్పటికీ ఈవినింగ్ టైం అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. ఈవినింగ్ టైం ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత వాటర్ అయితే ఇవ్వకండి. రేపు మార్నింగ్ మాత్రమే వాటర్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఇలా mixed liquid fertilizer తయారు చేసుకుని 15 రోజులకి ఒకసారి ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి సమ్మర్ సీజన్లో చనిపోకుండా ఉంటాయండి. డీహైడ్రేషన్ అయితే అవ్వకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అలాగే డౌట్ ఏదైనా ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.